అందరికీ నమస్కారం అండి. ఇటీవల నవంబర్ ఒకటిన కేరళ ఆవిర్భావ దినోత్సవంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటిన కేరళ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. ఈ సందర్భంగా అక్కడ ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ అసెంబ్లీ సమావేశంలో కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ కేరళ రాష్ట్రాన్ని పేదరిక నిర్మూలన రాష్ట్రంగా ప్రకటించారు. అయితే దీనిపై చాలామంది విమర్శ వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇది వాస్తవానికి నిజంగా జరిగిందే. ఎలా అంటే దానికి సంబంధించి గణాంకాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో niti aayog పేదరిక నిర్మూలన సూచి విడుదల చేసింది. దానిలో అతి తక్కువ పేదరికం ఉన్న రాష్ట్రం మన దేశంలో ఒక కేరళని. అప్పుడు జీరో పాయింట్ సెవెన్గా కేరళ రాష్ట్రాన్ని ప్రకటించింది. ఇప్పటికి నాలుగేళ్ళు నాలుగేళ్ళు గడిచాయి. ఫలితంగా కేరళ రాష్ట్రం తీసుకున్న సంస్కరణలు బట్టి ఇప్పటికీ ఆ రాష్ట్రం అతి పేదరిక నిర్మూలన రాష్ట్రంగా ప్రకటించబడింది అసెంబ్లీలో. దీనికి ఆ రాష్ట్రం ఎంచుకున్న విధానాలు ఏమిటి? ఇప్పటికీ నలభై సంవత్సరాలు ఆ రాష్ట్రంలో కమ్యూనిస్టులే పరిపాలించారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కేరళలో ఎల్డిఎఫ్ రెండోసారి గెలిచాక మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఒకటైనా ఇది పేదరికాన్ని నిర్మూలించాలి రాష్ట్రంలో అని రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడే ఆ ఎల్డిఎఫ్ ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా ఆ గ్రా గ్రామ సచ పంచాయతీల్ని పంచాయతీల వ్యవస్థల ద్వారా అలాగే వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని అంచనా వేశారు. అంచనా వేసి వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఇవ్వాలి, పేదరికాన్ని చెట్టు ఎలా విధంగా వాళ్ళని బయట వేయాలి అనే ఆలోచనతో కొన్ని మార్గదర్శకాలు రూపొందించారు. ఫలితంగా కేరళ రాష్ట్రం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికే కేంద్ర ప్రభుత్వం ఒక అంచనా వేసింది. అప్పటికి కేరళ పేదరిక నిర్మూలన రాష్ట్రంగా ఆవిర్భవిస్తుందని ఒక అంచనా వేస్తే, కానీ దానికంటే ముందే కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల మార్చి ఒకటిన ఇప్పుడు వచ్చే కేరళ ఆవిర్భావ దినోత్సవం రోజునే మన పేదరికాన్ని నిర్మూలించిన రాష్ట్రంగా చెయ్యాలి అంటూ ఒక లక్ష్యం పెట్టుకుని ఆ విధంగా ప్రయత్నాలు చేశారు. దీనికి వాళ్ళు పెద్ద పెద్ద వేల వేల కోట్లు ఏం ఖర్చు పెట్టలేదు. ఆ రాష్ట్ర జనాభా మూడున్నర కోట్లు.
దాంట్లో అరవై వేల కుటుంబాలని వాళ్ళు పేదరికం, తీవ్ర పేదరికంలో ఉన్నట్లు గుర్తించారు. అంటే రోజువారీ వారి ఖర్చు, వారి ఆహారం, వాళ్ళ సొంత ఇంట్లో ఉంటున్నారా, ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు అనే ఒక వనరులను సేకరించి పేదవారిగా గుర్తించారు. వాళ్ళలో రేషన్ కార్డులు లేని వారిని గుర్తించారు. ఇరవై వేల మంది రేషన్ కార్డులు లేవని గుర్తించి వెంటనే రేషన్ కార్డులు ఇచ్చారు. కొంతమందికి భూమి లేదని తెలుసుకొని భూమి ఇచ్చారు పేదవారికి. అలాగే ఆరోగ్యం విషయంలో, వైద్య వైద్య విషయంలో ఆరు వేలు పబ్లిక్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేశారు. భూమి లేని వారికి భూమి ఇచ్చారు. అలాగే ఉచితంగా వైద్య బీమా చేయించారు. ఇవన్నీ చేయించటం వల్ల కేరళ పేదరిక నిర్మూలన రాష్ట్రంగా ఆవిర్భవించింది. మన దేశంలో ఇప్పటికీ ఉత్తరాది రాష్ట్రాలు ఇంకా ఈ కేరళ వన్ పాయింట్ వన్ పర్సెంట్ లోపు రెండు వేల ఇరవై ఒకటిలో ఉంటే పేదరికంలో, అప్పుడు ఉత్తరాది రాష్ట్రాలు థర్టీ పర్సెంట్ పేదరికంలో ఉన్నాయి. కేరళ ఇప్పుడు పేదరిక నిర్మూలన రాష్ట్రంగా కేరళ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇది చాలా తక్కువ వ్యయంతో పూర్తి ప్రభుత్వ భాగస్వామ్యంతో పేదరికాన్ని ఏరివేశారు. ఇక్కడ మన మన రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో tdp ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి సంవత్సరాలు గడి సంవత్సరాలు దాటిపోయింది. ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో cm chandrababu పీ ఫోర్ని తీసుకొచ్చారు, Public-Private-People Partnership అని. ఇది గతంలో ఉన్న జన్మభూమికే ఒక కొత్త రూపం. ఇరవై లక్షలు రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఇరవై రాష్ట్రంలో ఉన్న ఇరవై లక్షల మంది పేదల్ని పేదరికం నుంచి నిర్మూలించాలన్నదే ఈ పీ ఫోర్. ఆ తర్వాత రెండు వేల నలభై ఏడు లోపు ఈ రాష్ట్రంలో పేదలనే ఉండ ఉండకూడదు అనే లక్ష్యంతో ఈ పీ ఫోర్ని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇరవై లక్షల మంది పేదలని పేదరికం నుంచి నిర్మూలించాలన్నదే ముఖ్య ఉద్దేశం కదా. దీనికి ఎలా ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందదు. దీంట్లో మార్గదర్శి బంగారు కుటుంబం అనేదే ఉంటుంది. బంగారు కుటుంబాన్ని అర్హుల్ని గుర్తించే జాగ్రత్త సచివాలయాలకు ఇచ్చారు, వాళ్ళ ద్వారా గుర్తిస్తున్నారు సరే. కానీ మార్గదర్శి ఎవరు, వీళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు అనేదే ఇప్పుడు చాలా కీలకంగా మారింది. గతంలో జన్మభూమి అంటే మాతృభూమి కోసం ఆ గ్రామంలో ఎవరైతే ఉంటారో గతంలో ఉండి ఇక్కడి నుంచి వెళ్ళి బయటికి విదేశాల్లో సెటిల్ అయిన వారు తమ బా మాతృభూమి కోసం సేవ చేయటానికి వచ్చి ఇక్కడ రకరకాల రోడ్స్ కానీ వాటర్ ట్యాంక్స్ కానీ అలా నిర్మించి మాతృభూమి కోసం సేవ చేశారు.
ఇప్పుడు అలాగే ఇప్పుడు మార్గదర్శి అని ఒకరున్నారు, ఉంటారు. వాళ్ళని ఎలా తీసుకొని రావాలి, వాళ్ళు తలా రెండు కుటుంబాలని ఎలా దత్తత తీసుకోవాలి, అలా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అమలయ్యే సాధ్యమేనా? లాస్ట్ ఇయర్ ఆగస్టుకే ఇది కార్యరూపం దాల్చాల్సి ఉంది. కానీ మొన్న ఉగాదికి ప్రారంభించారు, మళ్ళీ ఆగస్టు పదిహేను అన్నారు. ఇలా రెండేళ్ళు గడిచిపోయింది. మరి మనం అనుకున్న ఇరవై లక్షల మంది పేదరిక పేదల్ని పేదరికం నుంచి నిర్మూలించేది ఎప్పుడు? ఇక్కడ ప్రధానంగా సమస్య ఏంటంటే ఈ మార్గదర్శి సమస్య. బంగారు కుటుంబాలకి చాలా ఉన్నాయి, మార్గదర్శి లేరు. అలా కాకుండా కేరళ తరహా విధానంలో, kerala Model విధానంలో ఎలాగూ గ్రామ సచివాలయాలు పేదవారిని గుర్తిస్తుంది. ఆ గుర్తించిన వారిని ప్రభుత్వమే చేయూత అందిస్తే ఇంక ఈ మార్గదర్శి ఉండదు, పీ ఫోర్ ఉండదు కదా అనే చర్చ నడుస్తుంది. ఎప్పుడైతే కేరళలో ఈ సత్ఫలితాలు ఇచ్చాయో, పినరయి విజయన్ ప్రభుత్వంలో ఈ సత్ఫలితాలు ఇచ్చాయో, పేదరికాన్ని నిర్మూలించారో, అప్పటి నుంచి నవంబర్ ఒకటి నుంచి ఇది దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ పీ ఫోర్ బదులు kerala Model విధానాన్ని అనుసరించి పూర్తిగా పేదరికాన్ని నిర్మూలించే బాధ్యతని ప్రభుత్వం ఎందుకు తీసుకోకూడదు? ఈ పీ ఫోర్ వల్ల చాలా అది లేట్ అయిన ప్రక్రియ కదా, చాలా సమయం పడుతుంది దీనికి. మార్గదర్శి బంగారు కుటుంబం, ఈ మార్గదర్శిని బంగారు కుటుంబాన్ని అన్వయించేది, అనుసంధానించేది ప్రభుత్వం బాధ్యత. ఇక్కడ చాలా సమస్యలు వస్తున్నాయి. ఇప్పటికే రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిచిపోయింది. అలా కాకుండా ఎవరినైతే పేదరికాన్ని గుర్తిస్తారో వాళ్ళకి ప్రభుత్వమే చేయూత అందించి భూమి కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, గృహ విషయంలో విషయం కానీ, జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో కానీ ప్రభుత్వమే ప్రత్యక్షంగా వారికి న్యాయం చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా ఇరవై లక్షలు మనం అనుకున్న రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇరవై లక్షలు పేదరికాన్ని నిర్మూలించాలన్న నిర్ణయానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా ఆలోచన చేయాలి. ఈ పీ ఫోర్ పీ త్రీలు వీటి వల్ల ప్రత్యక్షంగా జరిగేది ఉపయోగం ఉండదు, ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి అంటూ కొన్ని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మన పొరుగున ఉన్న కేరళ వామపక్ష ప్రభుత్వాల్ని ఆదర్శంగా తీసుకుంటాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఏదేమైనా భారతదేశంలో కేరళకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ సహ ప్రసూతి మరణాల రేటు కానీ, ఆ ఆయురార్థ జీవన ప్రమాణాలు కానీ, ఆయురార్థం కానీ, వీటన్నిటికీ అక్షరాస్యత కానీ అన్ని విషయాల్లో కేరళ ముందుంది. అలాంటి కేరళ పేదరికాన్ని నిర్మూలించింది కాబట్టి కేరళ మోడల్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకసారి గమనించాల్సి ఉంది.
Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.